తీసుకొచ్చి పెడతారు అక్కడ. అందున బ్రహ్మగారి చేత నిర్మింపబడింది కిరీటం. ఇక్ష్వాకు వంశంలో ఉన్న వాళ్ళు బ్రహ్మ నిర్మితమైనటువంటి సువర్ణ కిరీటాన్ని పెట్టుకుంటారు. ఏమాశ్చర్యమో నాకు తెలియదు, విశాఖపట్నంలో జరగబోయే పట్టాభిషేకానికి కూడా ఓ మహానుభావుడు చక్కగా రజిత కిరీటాలు చేయించాడు మణులతోటి. రేపు ఆ కిరీటాలన్నీ అక్కడ పెడతారు. ఆ వశిష్ఠ మహర్షి ఆ హైమ కిరీటాన్ని తీసి అందరూ సభాసదులు చూస్తూ ఉండగా ఆ పట్టాభిషేకం జరిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద సుముహూర్తంలో ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి అన్న మంత్రంతో చక్కగా అలంకారం చేశాడు. ఆ కిరీటం పెట్టుకున్నటువంటి రామచంద్రమూర్తి లోకములకన్నిటికీ పరిపాలకుడయ్యాడు. లక్ష్మణస్వామిని పిలిచి అతిష్ట ధర్మజ్ఞమయాస హేమాంగాం పూర్వరాజ్యాం యుషితాంబలేన, నాతో పాటు పూర్వరాజులు పరిపాలించినటువంటి అవిచ్ఛిన్నమైన ఈ కోసల రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలన చేయమని అడిగాడు. అన్నయ్య, నాకన్నా పెద్దవాడైన భరతుడు ఉండగా నాకే